అన్న చెప్పండి, అసలు ఈ ధర్నా ఇలాంటివన్నీ చేస్తే ఏమొస్తుంది? అండ్ ఈ illegal migrants ఎవరైతే ఉన్నారో భారతదేశంలో వాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్ని క్రియేట్ చేస్తున్నారు?
ఫస్ట్ ఏంటంటే మన దేశాన్ని మనం కాపాడుకోవాలి. ఏ ప్రభుత్వాలు కూడా కాపాడే పరిస్థితి లేదు. ఎందుకంటే పోలీస్ వ్యవస్థ కూడా ఈరోజు నీరు గారిపోతుంది. ఈ మైగ్రెన్స్ వల్ల ఏంటంటే వాళ్ళు ఎక్కడికించి వచ్చి మన దేశంలో వచ్చి వాళ్ళ పట్టును పెంచుకొని వాళ్ళ టీంలు ఎక్కువై మన ఇండ్లలోకి వచ్చి దారుణంగా ఒక ఏరియాకి ఒక మైగ్రేన్, ఒక rohingya వచ్చిందనుకో, ఇప్పుడు రక్షక్పూర్ చూసుకుంటే బాలాపూర్ దగ్గర గతంలో ఎప్పుడో నేను చిన్న ఒక 10 ఏళ్ళ క్రితం అక్కడ ఒక 100 మంది రోహింగ్యాలు ఉండే అని చెప్పారు. కానీ ఈరోజు 1,00,000 మంది రోహింగ్యాలు రాక్షస్పూర్లో ఉన్నారని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఈరోజు అన్ని రిపోర్ట్స్ ఉన్నాయి, కానీ వాళ్ళని ఏం చేయలేని పరిస్థితులు. బాలాపూర్ ఆ ఏరియాలో వచ్చేసి వాళ్ళు ఏదనుకుంటే అది చేయగలుగుతారు. ఈరోజు చిన్న గొడవ అయితే చాలు వందల మంది వేల మంది వాళ్ళు వచ్చి మన పైన, మనం పుట్టింది ఇక్కడ, పెరిగింది ఇక్కడ, మన తల్లిదండ్రులు మన తాత ముత్తాతల నుంచి మనం ఇక్కడ, కానీ మనం ఎక్కట కాలేకపోతున్నాం, ఐక్యం కాలేకపోతున్నాం. కానీ ఎక్కడికించో వచ్చిన వాళ్ళు ఈడ ఏకమై మన పైన దాడులు జరుగుతున్నాయి. దయచేసి ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సింది. ఈ రోజు మీటింగ్ లో చెప్పడం జరిగింది, ప్రతి ఒక్క యువత అందరూ ఏదో గంజాయి మత్తులో పడి, సినిమాల మత్తులో పడి, ఎంజాయ్ మత్తులో పడి మన దేశాన్ని మనం నాశనం అవుతుందనే ఆలోచన లేకుండా మన యువత తయారయ్యారు. యువతకు ఖచ్చితంగా చెప్తున్నాం, మీరు గుర్తుపెట్టుకోండి. ఈ రోజు మేమైతే మేము క్లియర్గా బతికాము, ఉన్నాము. కానీ రేపు రాబోయే రోజుల్లో మా పిల్లలకి ఇలాంటి అవకాశం ఉందా లేదా అని ఆలోచించాల్సిన పరిస్థితి. గతంలో బ్రిటిష్ వాళ్ళు వచ్చి దాడులు చేసి మా నైజాం టైంలో మన ఆడోళ్ళ రొమ్ములు కోసారని మాట్లాడుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఇంకొక 40 ఏళ్ళ తర్వాత కూడా ఇలాంటి పరిస్థితులు మన దేశంలో, మన భారతదేశంలో వస్తుందని అనిపిస్తుంది నాకు ఉన్న పరిస్థితులను బట్టి. ఈ రోజు ఒక ముస్లిం ఒక కాలనీలో, ఒక 100 ఇండ్లున్న కాలనీలో ఒక ముస్లిం వచ్చి ఉన్నాడు అనుకోండి, మన హిందువులు చేసే పండుగలు, మన హిందువులు చేసే కార్యక్రమాలను ఖచ్చితంగా ఆపగలుగుతున్నాడు. అదే 100 మంది ముస్లిం ఉన్న ఏరియాలో మన ఒక హిందూ కాదు 100 మంది హిందువులు ఉంటే కూడా వాళ్ళ కార్యక్రమాలను ఆపలేని పరిస్థితులు. ఈ రోజు ప్రభుత్వాలైనా మరియు ప్రజలైనా మనం హిందువులందరూ ఏకంగా రోజులు ఈ ముస్లిమ్స్ మరియు ఈ దేశంలోకి అక్రమ చొరబాట్లైన వాళ్ళ వ్యవస్థ గట్టిగా అవుతుంది అని మన వ్యవస్థ తగ్గుతుంది. ఆలోచన చేయాలి యువత అందరూ. ఈ రోజు యువతను ఖచ్చితంగా చెప్తున్నా, మీరు ఆలోచన చేయండి. మీరు ఆలోచన చేయకుంటే మీ భవిష్యత్తు పోతుంది. మేమైతే బతికినాం, బతికేటోళ్ళు బతికేసారు, చచ్చేటోళ్ళు చస్తారు. కానీ రేపు పొద్దుగల మీరు యువతకు ఉద్యోగం కావాలన్నా, లేకుంటే వ్యాపారం చేయాలన్నా, వీళ్ళందరూ రావడం వల్ల వీళ్ళతోని మన వ్యాపారాలు, మన వచ్చే అవకాశాలని కోల్పోతున్నామని ఖచ్చితంగా చెప్తున్నాం. యువత మాత్రం ఖచ్చితంగా
బంగ్లాదేశ్ లాంటి పరిస్థితి భారత్లో రిపీట్ అవుతుందా?
100% దీంట్లో సమస్య లేదు. 100కు 100% ఈ రోజు యువత, ఈ రోజు ఈ రాజకీయ పార్టీలు నిర్వహిస్తున్న పెద్దలకందరికీ చెప్తున్నా, ప్రతి ఒక్క పార్టీ అధ్యక్షుని చెప్తున్నా, మీరు ఆలోచన చేయండి. ఈ రోజు మీ భవిష్యత్తు కాదు రాజకీయం, మన ప్రజాస్వామ్యం, మన భారతదేశంలో ప్రజాస్వామ్యం ఉంది. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకుంటే గెలిచే పరిస్థితుల్లో ప్రజానాయకులు ఉన్నారు. కానీ ఈ రోజు ప్రజలు కూడా ప్రజలు ఎన్నుకున్న పరిస్థితులలో లేని పరిస్థితుల్లో ఉన్నారు. ఎందుకంటే 100 మంది హిందువులు ఉంటారు, 50 మంది ముస్లింలు ఉంటారు. కానీ 100 మందికి 3 పార్టీలు, 50 మందికి ఒక్క పార్టీ. అంటే ఒక్క పార్టీ గెలుస్తుంది, ఈ 100 మంది ఉన్న పార్టీ ఓడిపోతుంది. ఓడిపోవడం వల్ల ప్రజాస్వామ్యంలో వాళ్ళకి అవకాశాలు ఎక్కువైతున్నాయి, మనకు అవకాశాలు తక్కువైతున్నాయి. ఆలోచించాలి నాయకులందరూ ఖచ్చితంగా ఆలోచించి దీనిపైన చర్యలు తీసుకోకుండా ఇప్పుడే కనుక మనం తక్షణమే దీని మీద ఆలోచన చేయకుండా మాత్రం మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు పోతుంది. ఇది
Naveen Reddy గారు, మీరు చెప్పండి. ఇందాక మీరు మాట్లాడుతూ మయన్మార్ దేశం గురించి మాట్లాడినారు, అంటే అక్కడ కూడా బౌద్ధులు శాంతియుతంగా ఉన్న వాళ్ళపైన రోహింగ్యాలు ఇలాంటి దాడులు చేసిండ్రు అనేసి. మీరు ఉంటున్న మలక్పేట్ కానివ్వండి, ఆ తర్వాత వచ్చే బాలాపూర్ కానివ్వండి, అక్కడ ఇలాంటి పరిస్థితులు చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. మరి భారతదేశ పరిస్థితి ఇందులో ఎలా ఉండబోతుంది అండ్ అందులోనూ మన హైదరాబాద్ పరిస్థితి?
ఈరోజు మనం చూడొచ్చు, మయన్మార్ లాంటి శాంతియుతమైన దేశం, అంటే బౌద్ధులు ఏ రకం శాంతిని వాళ్ళు వాళ్ళంతకు వాళ్ళు దాన్ని పాటించే వాళ్ళే రోహింగ్యాలకు వ్యతిరేకంగా సోషల్ బైకాట్ చేసే విధంగా వాళ్ళు ఆ స్థాయి దాకా వచ్చిందంటే వాళ్ళు ఏ రకమైన క్రూరత్వంగా వ్యవహరిస్తేనే వాళ్ళు ఆ రకంగా ఉంటారు. అసంటి వాళ్ళు భారతదేశంలోకి వచ్చినప్పుడు ఆ యొక్క శాంతియుత వాతావరణాన్ని, భారతదేశాన్ని చెడగొట్టే విధంగా వాళ్ళు ప్రయత్నమే చేస్తారు కానీ వాళ్ళు ఏ రకంగా కాదు. ఈరోజు అనేక దేశాల నుంచి ఈరోజు బంగ్లాదేశ్ ఉండొచ్చు, మయన్మార్ ఉండొచ్చు, పాకిస్తాన్ నుంచి మన దగ్గరకు వచ్చిండ్రు. వాళ్ళు మన లోపల ఒకరై వాళ్ళకి అనేక రకం మంది ఇక్కడ స్థానికంగా ఉండే కొంతమంది ముఠా నాయకులు, కొంతమంది కొన్ని ముఠాలు చెప్పాలి, కొన్ని వాళ్ళు ఏ రకంగా వాళ్ళకు ఆధార్ కార్డులు కానీ, ఓటర్ ఐడీలు కానీ, రేషన్ కార్డులు కానీ, అంటే భారతదేశంలో ఉన్న సామాన్య పౌరులకు కూడా దక్కని విధంగా చాలా విధంగా వాళ్ళకు ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, ఓటర్ ఐడీలకు కూడా కొంతమందికి ఎంతో టైం పడుతుంది దొరకని, వాళ్ళకి రాగానే ఎంబటే దొరికే ప్రయత్నం.
ఒక నిమిషం, మీ దగ్గరికి వస్తాను. ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు అన్నవి అంత ఈజీ అయిపోయిందా మన భారతదేశంలో ఇచ్చేస్తే?
ఆధార్ కార్డులు అనేటి ఎట్లయిపోయిందంటే, మనం ఒకప్పుడు బస్ పాస్ తీసుకుంటే పోయి ఒక ఫోటో దిగితే బస్ పాస్ ఇస్తుండే, 300 రూపాయలు ఉంటే బస్ పాస్ ఇస్తుండే. ఈ రోజు ఆ 300 రూపాయలు ఉంటే ఆధార్ కార్డు వస్తుంది. ఆధార్ కార్డుతోనే అన్ని లింక్ అయిన ఈ దేశంలో ఆధార్ కార్డు అనేది 300 రూపాయల ఆధార్ కార్డు అయింది. ఆధార్ కార్డు అనొద్దు, ఇది వందల రూపాయల కార్డు అని చెప్పాలి. ఈ ఆధార్ కార్డు ఉన్న విలువను తీసేసి ఈ రోజు ఈ ముఠాలు మన హైదరాబాద్ లో మాత్రం ప్రత్యక్షమైన ముఠాలు. ఈ రోజు నేను అంటున్నాను, రక్షక్పూర్ అంటున్నాను, అదే కాదు స్లమ్లలో కూడా ఇప్పుడు ఎక్కడంటే అర్బన్ లో కూడా, అర్బన్ ఏరియాలో కూడా, రూరల్ ఏరియాలో కూడా ఈ వీళ్ళ కొత్త కొత్త కాలనీలు ఏర్పడుతున్నాయి. ఈ రోజు మా ఏరియాలో వచ్చి మేడ్చల్ నియోజకవర్గంలో సరౌండింగ్ లో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వచ్చాయి. డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో వాళ్ళకు రోహింగ్యాలకు ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఇది ఎంతవరకు ఎంత ఘోరమైన పరిస్థితి అంటే హైదరాబాదే కాదు, ఈరోజు రాష్ట్రం అంతా అర్బన్ ఏరియా, రూరల్ ఏరియాలో కూడా ఈ రోహింగ్యాలు పెరగడం జరిగింది. దయచేసి ఈ ఆధార్ కార్డుల వ్యవస్థని తీసేసేయాలి. అసలు ఆధార్ కార్డు వల్ల ఉపయోగం ఎంతనో నష్టం అంత అవుతుంది. ఈ ఆధార్ కార్డుల ఆన్లైన్ సిస్టమ్ వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. వీళ్ళకు రోహింగ్యాలకు ఇచ్చిన ఆధార్ కార్డులని తొలగించాలి. ఇండియన్ కార్డు అని సపరేట్ ఒక కార్డు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది ఈరోజు.